నమస్తే, welcome to our channel. A P liquor scam లో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు. మరి మిథున్ రెడ్డి కార్యాలయాలను సిట్ అధికారులు తనిఖీ చేయడం, మరి అదే విధంగా ప్రశ్నల వర్షం కురిపించడాన్ని ఏ విధంగా చూడాలి? మరో పక్క చూసుకున్నట్లయితే ఐక్యరాజ్య సమితికి ఆయన భారత మంత్రులలో కూడా వెళ్తున్నారు. మరి మొత్తానికి దీని అడ్డుకట్ట వేయనున్నారా సిట్ అధికారులు? మరి మొత్తానికి మిథున్ రెడ్డి అమెరికా వెళ్ళనున్నారా లేదా? ప్రస్తుతం ఇదే సస్పెన్స్ గా ఉంది. దీనిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్. నమస్తే సార్.
నమస్తే.
liquor scam లో మిథున్ రెడ్డి ఆల్రెడీ అరెస్ట్ అయ్యి బెయిల్ పైన బయట ఉన్నారు సార్. మరి మంత్రుల బృందం అందరూ కూడా డెలిగేట్స్ ఈవెంట్ కి వెళ్తున్నారు. దీనికి అడ్డుకట్ట ఏనున్నారా ఏంటి సిట్ అధికారులు? మరి ఈ రోజు చూస్తే ఆయన కార్యాలయాల్లో సోదాలు, అలా అదే విధంగా ప్రశ్నించడం, విచారణ చేయడం, మరొకసారి ఈ దీనికి మిథున్ రెడ్డి సహకరించారంటారా, సహకరించలేదంటారా? మళ్ళీ యథావిధిగా నాకు తెలీదు, గుర్తులేదు, సైలెంట్ గానే ఉన్నారా? మొత్తానికి మిథున్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఏం మిథున్ రెడ్డి ఏమో న్యూయార్క్ ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో భారత ఎంపీల బృందంలో ఒకటిగా వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. మొన్ననే ఏసీబీ కోర్టు కూడా ఆయన పాస్పోర్ట్ రిలీజ్ చేయమని ఆదేశించింది. తర్వాత ఆయన కూడా న్యూయార్క్ వెళ్ళడానికి పర్మిషన్ అడిగాడు. ఏంటి, లుకౌట్ ఏదో ఉంది ఆయన పైన, ఆ లుకౌట్ సర్క్యులర్ రద్దు చేయమని, న్యూయార్క్ వెళ్ళడానికి అనుమతి ఇవ్వమని అడిగాడు.
అవును.
ఇరవయో తారీఖు వెళ్ళడానికి ఆయన ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. ఒకటి, అసలు అతన్ని ఎలా ఎంపిక చేశారు? ఏది ఇప్పుడు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం ఏంటంటే, ఒక నిందితుడు ఏది ఆ లిక్కర్ కేసులో, ఏపీ లిక్కర్ కేసు ఇవాళ దేశంలోనే పెద్ద సంచలనం. మనకు తెలుసు ఢిల్లీ లిక్కర్ కేసు మరి ఎంత సంచలనం అయిందో, అటు అక్కడ ఏది జార్ఖండ్ లిక్కర్ కేసు అది స్కామ్, అది రెండు వేల కోట్లు, ఇది రెండు వేల ఐదు వందల కోట్లు. అక్కడ జార్ఖండ్ మాజీ సీఎం ఆ భుజ్బల్, అతని కొడుకు చైతన్య బఘేల్, బఘేల్ కొడుకు చైతన్య బఘేల్ను కూడా అక్కడ అరెస్ట్ చేశారు. అక్కడ ఆప్ ఏది అక్కడ అరవింద్ కేజ్రీవాల్, లేకపోతే అక్కడ సిసోడియా, అనేక మంది అరెస్ట్ అయ్యారు ఢిల్లీలో, లేకపోతే అక్కడ. మరి ఎందుకు అసలు ఆయన కూడా పంపించచ్చుగా ఐక్యరాజ్య సమితికి? ఎవరిని? కేజ్రీవాల్ని కూడా పంపండి, సిసోడియాని కూడా పంపండి, మిథున్ రెడ్డిని పంపండి, చెవిరెడ్డిని పంపండి. అసలు లిక్కర్ బృందాన్నే పంపిస్తే పోలా ఐక్యరాజ్య సమితి సమావేశాలకి? వీళ్ళు దేశం యొక్క ప్రతిష్ట పెంచడానికి వెళ్తున్నారా, తగ్గించడానికి వెళ్తున్నారా? అక్కడ దానికి పురంధేశ్వరి నాయకత్వం వహిస్తున్నారు. గమ్మత్తు చూసావా, ఆమె ఈ ఏపీ లిక్కర్ స్కామ్ కి వ్యతిరేకంగా పోరాటం చేసింది. అప్పుడు బీజేపీ అధ్యక్షురాలుగా నీకు గుర్తుండే ఉంటుంది, ఆమె రాసిన లేఖలు, ఆమె పగలగొట్టిన సీసాలు కళ్ళ ముందున్నాయి.
అవును. లేపలు. అవును.
ఆమె బృందంలో సభ్యుడిగా ఈ నిందితుడిని తీసుకెళ్లాల్సి రావడం మరి పురంధేశ్వరి గారికి మరి ఎలా ఒప్పుకున్నారో ఏంటో ఆమె పరిస్థితి నాకు అర్థం కావట్లా. ఇలాంటి స్థితిలో ఇప్పుడు ఈ దాడులు, ఏది కొండాపూర్ అక్కడ మిథున్ రెడ్డి ఆఫీస్ మీద దాడులు, నెక్స్ట్ ఆయన ఇల్లు ఏది మాదాపూర్లో అక్కడ అక్కడ ఫిలిం నగర్లో ప్రశాసన్ నగర్లో ఆయన ఇల్లు, ఆ నివాసంలో తనిఖీలు చేపట్టారు.
ఉమ్, ఉమ్,
తిరుపతిలో కూడా తనిఖీలు చేపట్టారు. అటు పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్, అసలు అక్కడే ఉంది మతలబ్.
ఉమ్,
ఏంటి, పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ కి డిస్టిలరీ కంపెనీ నుంచి ఐదు కోట్లు వచ్చాయి అని బయటకు వచ్చింది మనకు మొదటిసారి.
అవును సార్.
నెలకు ఐదు కోట్లు ఈయన లంచం తీసుకున్నాడని.
ఉమ్,
ఎవరు? మిథున్ రెడ్డి.
మిథున్
ఇప్పుడు ఒకటి నెలకు ఐదు కోట్లు చొప్పున నీకు అరవై నెలలు లెక్కేసుకుంటే నీకు అక్కడే మూడు వందల కోట్లు వట్టి కమిషన్లు వచ్చాయి ఆయనకి.
ఉమ్, ఉమ్,
అసలు ఇదంతా చెప్పింది ఎవరు మనకి, బయట పెట్టింది ఎవరు? Vijayasai Reddy.
అవును.
Vijayasai Reddy ఎవరు? A two. Jaganmohan Reddy A one అయితే Vijayasai Reddy A two.
ఏప్రిల్.
Y S R Congress పార్టీకి అతను ఒక పది పదవుల్లో పనిచేశాడు. ఎవరు? Vijayasai Reddy. అతనే చెప్పాడు ఏమని, మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, లేకపోతే అతను కసిరెడ్డి రాజు, వీళ్ళ ముగ్గురు వచ్చి నా దగ్గర వ్యాపారం చేసుకుంటాం, మరి పెట్టుబడులు ఇప్పించండి అంటే నేను అరవిందో దగ్గర చెప్పి వీళ్ళకి అరవై కోట్లు ఇప్పించాను.
ఉమ్,
మొదటి సమావేశం జర్నలిస్ట్ కాలనీ హైదరాబాద్ మా ఇంట్లో జరిగింది. రెండో సమావేశం విజయవాడ మా విల్లాలోనే జరిగింది.
జరిగింది.
నేను పాల్గొన్నానని చెప్పింది ఎవరు? Vijayasai Reddy. బయట పెట్టిన దీంట్లో మిథున్ రెడ్డి, లేకపోతే పెద్దిరెడ్డి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ చంద్రబాబును విమర్శిస్తారేంటి? చంద్రబాబు ప్రభుత్వం పైన పడతారేంటి? మనకు అర్థం కావట్లేదు. మీరు పడాల్సింది ఎవరిపైన? Vijayasai Reddy పైన.
చేస్తారు.
ఇప్పుడు బట్టేబాజ్ అన్నాడు ఎవరు? కసిరెడ్డి రాజు.
కదా! అవును ఉమ్,
అప్పట్లో ఎవరిని నీ అంతు తేలుస్తా Vijayasai Reddy, నీకు సంబంధించిన ఇవన్నీ కూడా నేను బయట పెడతా అన్నాడు.
ఉమ్,
సరే, కసిరెడ్డి రాజు జైలుకి వెళ్ళాడు, బయట పెట్టలేదు. విజయసాయిరెడ్డికి సంబంధించిన మీరు బయట పెట్టండి, అంతే తప్ప ఇవాళ ఈ తనిఖీల్లో ఈ సోదాల్లో ఏం బయటపడ్డాయి? పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి ఆఫ్రికా వ్యాపారాల సంబంధాలు ఏమైనా బయటకు వచ్చాయా? అంటే ఆఫ్రికా అనగానే ఇప్పుడు నిన్న mulakalacheruvu ఘటనలో కూడా ఈ జనార్దన్ రావు ఎక్కడికి వెళ్ళాడు? ఆఫ్రికా వెళ్ళాడు.
ఆఫ్రికా వెళ్ళాలి.
ఆయన అక్కడ పోటీ చేసిన తెలుగుదేశం అభ్యర్థి అప్పట్లో సస్పెండ్ చేశారు ఇప్పుడు పార్టీ నుంచి.
ఉమ్, ఉమ్, ఎస్.
జయచంద్రారెడ్డి కూడా ఎక్కడున్నా, ఎక్కడ వ్యాపారాలు? ఆఫ్రికా.
ఆఫ్రికా.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆఫ్రికా, మరి అటు టాంజానియాలో తిరిగాడు. అక్కడ మనం అతనే చెప్పాడు కదా, అతనితో పాటు వారం రోజులు మరి అక్కడ ఉన్నటువంటి ఆ హోటల్లో బస చేసినటువంటి ఆ మరి తాడేపల్లి డెన్ ఇన్ఛార్జే బయట పెట్టాడు ప్రణయ్ ప్రకాష్.
ఉమ్, ఉమ్,
ఏమని, వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి, నేను అందరూ ఇక్కడ తిరిగాం, ఇక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టాలని చూసామని చెప్పి వాళ్లే చెప్పారు. ఈ ఆఫ్రికా ఆంధ్రప్రదేశ్ వ్యాపార లావాదేవీలు, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వ్యాపార లావాదేవీలు ఇవాళ చర్చనీయాంశమైన దాంట్లో ఈ సోదాల్లో అవేమన్నా బయటపడ్డాయా?
అవును. ఉమ్,
పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ కూడా వ్యాపారాలు ఆఫ్రికాలో ఉన్నాయి.
ఉమ్,
ఎన్నికలకు ముందే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడున్న సామానంతా ఆఫ్రికా తరలించాలని చూశాడు.
చూసాం. అవును.
అప్పుడు అప్పుడు మనం వార్తలు కూడా వచ్చాయి, ఏంటి అక్కడ ఆ పోర్ట్లో పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ అన్ని ఎక్కిస్తున్నారు, ఆ టిప్పర్లు లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రొక్లైనర్లు.
ఉమ్, ఉమ్,
కాకపోతే అక్కడ మా వ్యాపారాలు ఉన్నాయి, అక్కడ తీసుకెళ్తున్నాం అంటున్నారు. ఆఫ్రికాలో పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ వ్యాపారాలు ఏంటి? కొత్త అంశం ఈ రోజు ఈ తనిఖీల్లో బయటకు వస్తుందా? అక్కడ కూడా వీళ్ళు మరి స్టీల్ ప్లాంటా, కాంట్రాక్ట్లా, లేకపోతే ఏమన్నా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లా, లేదు డిస్టిలరీలా?
ఉమ్.
ఆఫ్రికా అనగానే ఇప్పుడు డిస్టిలరీలు. అదే అదేంటి రెడ్డీస్ గ్లోబల్ కంపెనీ ఏదో అక్కడ పెద్ద చర్చనీయాంశమైంది.
గ్లోబల్ అవును.
ఆయన అక్కడ మంత్రి, ఏది అక్కడ ఉన్నటువంటి ఆ మంత్రి దగ్గర స్వయంగా వెళ్ళి దాన్ని సీజ్ చేశాడు.
ఉమ్, కావాలి. అవును సార్.
దాన్ని అసలు ఒక డెత్ ఫ్యాక్టరీ అన్నాడు. ఇట్లాంటి డెత్ ఫ్యాక్టరీలు వీళ్ళు ఎన్ని స్థాపించారు? ఆఫ్రికాలో నేర్చుకున్నటువంటి ఈ విద్య, దీని విద్య అంటావా నువ్వు?
ఉమ్.
ఈ స్కిల్, దీన్ని స్కిల్ అంటావా నువ్వు? ఏమనాలా? ఈ ఈ పతనం ఏది, ప్రజల ప్రాణాలు తీసేటటువంటి మందు తయారు చేయటం అనేది అక్కడ ఏంటి, ఇధనాలతో చేయకుండా మిథనాలతో చేశారని, దానివల్లే ఈ లివర్ దెబ్బతినటం, ఈ కిడ్నీస్ దెబ్బతినటం, అక్కడ కూడా అనేక మంది చనిపోయారంట. ఎక్కడ ఆఫ్రికాలో కూడా రెడ్డిస్ గ్లోబల్ కంపెనీ, అదెవరిది?
ఉమ్.
జార్జ్ రెడ్డి కొడుకుంది, అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఎవరు?
సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి. ఉమ్.
జగన్మోహన్ రెడ్డి అన్నదమ్ములు వాళ్ళంతా కూడా. అంటే జగన్ సీఎం అయ్యాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ని మరో ఆఫ్రికా చేద్దాం అనుకున్నారమ్మా.
ఉమ్.
ఆ డిస్టిలరీలు, డిస్టిలరీలు అనకూడదు వాటిని, ఏమనాలి? ఆ డెత్ ఫ్యాక్టరీలు ఇక్కడ పెట్టారు. అవే ఇప్పుడు కూడా బయటపడుతున్నాయి. మొత్తం డిస్టిలరీల యజమానులందరినీ బెదిరించారు. వీళ్లే వాటిని స్వాధీనం చేసుకుని వీళ్లే తయారు చేసి ఆ మందు అమ్మినటువంటి పరిస్థితుల్లో, ప్రజల ప్రాణాలు తీసినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు కొండాపూర్ మిథున్ రెడ్డి ఆఫీసులో దొరికిన అంశాలేంటి?
ఉమ్. నిజమే. ఉమ్.
అక్కడ ఏమి లింకులు మనకి ఎస్టాబ్లిష్ అవుతాయి?
అవుతుంది.
ఏది తిరుపతి మరి అక్కడ ఆయన నివాసంలో కూడా తనిఖీలు చేసిన దీంట్లో మిథున్ రెడ్డిని కొన్ని ప్రశ్నలు కూడా అడిగారు సిట్ అధికారులు.
ఉమ్.
వాళ్ళేమని గొడవ చేస్తున్నారు? మిథున్ రెడ్డి అమెరికా పర్యటన ఆపడానికే ఇవాళ ఈ సోదాలు చేస్తున్నారు అంటారు.
నువ్వు అమెరికా వెళ్తే వాళ్ళకేంటి, రష్యా వెళ్తే వాళ్ళకేంటి, పంపేది కేంద్రం.
అవును.
వెళ్ళు, ఎవరు వద్దంటారు? ఇక్కడ కోర్టు అనుమతిస్తే వెళ్ళొచ్చు.
ఉమ్.
ఆల్రెడీ పాస్పోర్ట్ రిలీజ్ చేశారు. రేపు ఇరవయో తారీఖు జడ్జిమెంట్ ఎలా ఉంటుందో చూడాలి. మిథున్ రెడ్డి ఇవాళ కోర్టుకు వచ్చాడమ్మా. నిన్న హాజరయ్యారు కదా వాళ్ళందరూ, కోర్టుకు హాజరయ్యారు.
ఉమ్.
బెయిల్పై విడుదలైన వాళ్ళు హాజరయ్యారు, జైల్లో ఉన్నాళ్ళు హాజరయ్యారు.
అవును.
ధనుంజయ రెడ్డి వీళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చిన దాంట్లో నీకేం జరిగింది? మిథున్ రెడ్డి చూసావు ఎట్టున్నాడు? మామూలు బాడీ బిల్డర్ కాదనుకుంటా. ఏంటి, ఒక రెండు మూడు అంబ్రెల్లాస్ గొడుగులు కూడా పట్టారు గన్మెన్లు. బ్రహ్మాండంగా అసలు ఏదో పెద్ద ఆ నిందితుడుగా వస్తున్నట్టుగా మనకు కనపడలా.
ఉమ్. అవును.
అక్కడ ఒకటి ఆ ఐదుగురు బెయిల్పై ఉన్నారు.
ఉమ్.
ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప అటెండ్ అయినట్టు లేడు.
లేదు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక పిటిషన్ వేసాడంట.
ఉమ్.
ఏం పిటిషన్ తెలుసా?
ఉమ్.
నాకు వెన్ను నొప్పి, జీజీహెచ్లో కూడా చూసుకున్నాను, మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమంలో చేరాలనుకుంటున్నాను.
ఉమ్.
అంటే తనే సెలెక్ట్ చేసుకుంటున్నాడు ఎక్కడ చేరాలి ఏంటి.
జరగాలి.
మంతెన సత్యనారాయణ రాజు ఆసుపత్రిలో మరి అక్కడ ఏంటి ప్రకృతి చికిత్స చెవిరెడ్డికి కావాల్సింది.
ఉమ్.
తర్వాత వెంకటేష్ నాయుడు పెద్ద వీరంగం వేశాడట.
అవును.
మొన్నేమో శ్రీధర్ రెడ్డి వీరంగం, ఇవాళేమో వెంకటేష్ నాయుడు వీరంగం.
వెంకట
ఏంటి ఏం చేస్తారు నన్ను, మీరేం చేస్తారు, ఇంకా అంతకైతే ఇంకో సంవత్సరం జైల్లో పెడతారు అంతే కదా, నా వ్యక్తిగత వీడియోలు బయట పెట్టే హక్కు మీకు ఎక్కడుంది అని చెప్పి ఫైర్ అయ్యాడంట.
ఉమ్.
కారణం ఏంటో తెలుసా? అక్కడ వెంకటేష్ నాయుడు అడ్వకేటు, మరి ఆ సిట్ పోలీసు వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారంట.
ఉమ్.
ఆ మాట్లాడుకుంటున్న మాటలు వెంకటేష్ నాయుడు భార్య ఉందంట. ఏమని, ఆ వెంకటేష్ నాయుడు ఫోన్ ఓపెన్ చేయమని అనుమతి ఇచ్చింది కదా, ఆ ఫోన్లో ఈ వీడియోలు ఉన్నాయని ఏం చెప్పుకున్నారో ఏంటో, మరి ఆ అమ్మాయి ఏమైందో వచ్చి వెంటనే మొగుడు మీద పడిందంట.
ఉమ్.
ఏమని, నాకు తెలియని రహస్యాలు ఇంకెన్ని వీడియోలు ఉన్నాయి, తమన్నా కాకుండా ఇంకెవరితో వెళ్ళావు ఏంటి అని చెప్పి పోట్లాడినంత పని అయ్యేసరికి వెంకటేష్ నాయుడు ఇంత ఎత్తులు లేచాడంట వీళ్ళ మీద.
ఉమ్.
ఏమని, అసలు నా ప్రైవేట్ వీడియోలన్నీ బయట పెట్టే హక్కు మీకు ఎక్కడుంది ఈ టైప్లో. వెంకటేష్ నాయుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వీడియోలు, వెంకటేష్ నాయుడు Vijayasai Reddy కి సంబంధించిన వీడియోలు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో అతను తిరిగిన వీడియోలు, ఇవన్నీ బయటకు వస్తాయి ఆ ఫోన్ గనక ఓపెన్ అయితే.
ఉమ్.
ఇంక ఈలోపు వీరంగం వేసుకుంటే ఎట్లా? ధనుంజయ రెడ్డి పాపం వెంటనే ఆయన బయలుపై ఉన్నాడు కదా, జాగ్రత్త, పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడబాకు అని ఏదో ఆయన బుద్ధులు ఆయన చెప్పాడంట.
అవును. ఉమ్.
ఏదైనా ఇప్పుడు మిథున్ రెడ్డి నీ క్వశ్చన్ ఏంటి, అమెరికా వెళ్తాడా లేదా?
లేదు.
ఐక్యరాజ్య సమితిలో అతను పాల్గొంటాడా పాల్గొనడా?
అవును. అవును.
ఎంత దురదృష్టం అమ్మా, ఎంత ట్రాజెడీ. ఒక లిక్కర్ కేసు నిందితుడు ఒక అరవై ఎనిమిది రోజులు జైల్లో ఉన్నాడు. భారత ప్రతినిధిగా అమెరికాలో న్యూయార్క్ ఐక్యరాజ్య సమితిలో నేను భారత ఎంపీ బృందంలో ఒక సభ్యుణ్ణి అని చెప్పుకోవటం వల్ల ఏంటి భారతదేశం కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయా? మేరా మహాన్ భారత ఏమనాలా? మేరా భారత్ మహాన్ అని చెప్దామా? బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అనుకుందామా? దురదృష్టం అన్నమాట.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.